దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అన్నారు. ఈ చారిత్రక సాక్ష్యాధారాలు యథార్థాల ద్వారా వెలుగు చూసిన వాస్తవం ఏమిటంటే, దేవుడు యావత్ మానవాళి కొరకు ప్రతిపాదించిన సత్యధర్మం ఏకేశ్వరోపాసన, ఏకదైవ దాస్యభావం కలిగిన ఇస్లాం ధర్మమే. ఇందులో సందేహానికి గాని సంశయానికి గాని తావేలేదు. ఈ విధంగా విశ్వసించిన వ్యక్తిపై అల్లాహ్ విధేయత తప్పనిసరి అవుతుంది. ఆ విధేయత ఆరాధన ద్వారా ప్రస్ఫుటమవుతుంది. ఇస్లాంలో ఆరాధన రెండు విధాలుగా విభజించబడింది. ఒకటి హుకూకుల్లాహ్ అంటే అల్లాహ్ హక్కులు, రెండు హుకూకుల్ ఇబాద్ అంటే దాసుల హక్కులు. వీటన్నిటినీ ఆచరించడం ద్వారా దేవుని పట్ల తన విధేయతను ప్రకటించి తనను తాను దేవునికి సమర్పించుకుంటాడు విశ్వాసి. కనుక ఆరాధనలకు ఇస్లాంలో ప్రత్యేక స్థానం ఉంది. ఇక ఆరాధనలు మరియు మనిషిపై వాటి ప్రభావాన్ని గురించి కూడా తెలుసుకుందాం. మానసిక వికాసం సంసిద్ధతలేర్పడిన వ్యక్తికి ఆచరణాత్మకమైన శిక్షణ లభిస్తే ఆ వ్యక్తి మానవత్వపు శిఖరాగ్ర స్థాయికి చేరుకుంటాడు. అది సాధన ద్వారా అలవడుతుంది. పరిపూర్ణ విధేయత, అనునిత్య ఆజ్ఞాపాలనలో వ్యక్తిని పటిష్టపరిచే శిక్షణా సాధనే ఆరాధన. అది దైనందిన జీవితంలో ప్రార్థన, ఉపవాసం, దానధర్మాలు, యాత్రల ద్వారా అలవడుతుంది. అందుకే ఇస్లాంలో ఆరాధనకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. కనుకనే ప్రతిరోజు 5 సార్లు సలాత్ అంటే నమాజ్ అనే ప్రార్థన చేయడాన్ని ఇస్లాం విధి చేసింది. సలాత్ అనే ఈ ప్రార్థనలో ముస్లిం అంటే దైవ విధేయుడు వివిధ భంగిమల్లో తన ప్రభువు స్తుతి స్తోత్రాలను కీర్తిస్తూ తన గోడును విన్నవించుకుంటాడు. ఒకసారి చేతులు కట్టుకుని నిలబడి, మరోసారి వినమ్రతతో ఒంగోని, ఇంకోసారి వినయంతో సాష్టాంగపడి, మరోసారి మోకాళ్ళుని మ్రొక్కి దేవునికి కృతజ్ఞతాకుసుమాలర్పించుకుంటాడు. అతి దీనంగా విలపిస్తూ తన అవసరాలు తీర్చమని విశ్వనిధుల యజమానిని వేడుకుంటాడు. ఆయన ముందు తప్ప మరెవరి ముందు తన తలను వంచడు, తన చేయి చాచడు. ఈ విధంగా ప్రాతకాలంలో ఒకసారి, మిట్ట మధ్యాహ్నం మరోసారి, సాయం సమయంలో ఇంకోసారి, సూర్యాస్తమయం అయిన వెంటనే మరోసారి, చిమ్మ చీకట్లు కమ్ముకున్న తరువాత చివరిసారి, ఇలా ప్రతిరోజు 5 సార్లు ప్రార్థనలు చేస్తాడు. ఇది అల్లాహ్కు అత్యంత ప్రీతిపాత్రమైన చర్య. దీనిని ఆయన స్వీకరించి బదులుగా అతనికి కానుకలు, బహుమానాలు ఇస్తాడు. మస్జిదులలో సామూహికంగా ఆచరించబడే ఈ ప్రార్థనలలో ఓ ప్రత్యేకత కూడా ఉంది.
అందులో రాజు, పేద, అధికుడు, అధముడు, యజమాని, సేవకుడు, నల్లవాడు, తెల్లవాడు అనే తారతమ్యం లేకుండా అందరూ సహపంక్తులై ఒకే వరుసలో నిలబడి ముక్త కంఠంతో సర్వలోక సృష్టికర్తను కీర్తిస్తారు. ఈ ప్రార్థనలను సామూహికంగా ఆచరించమని ఆజ్ఞాపించడం ద్వారా మానవ సమాజంలో ఐక్యతను, సోదర భావాన్ని, సమానత్వాన్ని జనింపజేస్తుంది ఇస్లాం. సలాత్ తరువాత జకాత్ దాన ధర్మాలు విధిగావించబడ్డాయి. నిర్ణీత పరిమితి కంటే అధిక ధనం ఒక సంవత్సర కాలం పాటు నిల్వ ఉన్నట్లయితే దానిలో నుండి 2.5% ధనాన్ని అగత్యపరులకు ఇవ్వాలి. దీనినే జకాత్ అంటారు. దీని ద్వారా సమాజంలో ఆర్థిక సమానత్వం, సుసంపన్నతలు విలసిల్లుతాయి. ప్రతి సంవత్సరం రంజాను నెలంతా ఉపవాస వ్రతాన్ని పాటించమని ఆజ్ఞాపించాడు అల్లాహ్. సౌమ్ అనే అరబీ పదానికి మానుకోవడం, నిరోధించడం అని అర్థం. ఈ వ్రతం ద్వారా దాసుడు అల్లాహ్ ప్రసన్నతను కోరి అన్నపానీయాలను, లైంగిక సంబంధాలను ఒక నిర్ణీత సమయం వరకు, అంటే ఉషోదయం నుండి సూర్యాస్తమయం వరకు మానుకుంటాడు. ఆకలితో నకనకలాడిపోతున్నా, దాహంతో నాలిక పిడిచకట్టుకుపోతున్నా ఒక్క మెతుకు అన్నం గాని, ఒక్క గుక్కెడు మంచినీరు గాని తన గొంతులోనికి దిగనీయడు విశ్వాసి. ఎవరూ చూడని ఏకాంత కుహరంలో ఉన్నప్పటికీ అల్లాహ్ చూస్తున్నాడనే ఆలోచన అతన్ని నిరోధించి సంకల్ప పటిష్టతను ప్రసాదిస్తుంది. ఉపవాసం ద్వారా దైవభీతితో పాటు కాలపు మెట్టపల్లాలను, ఒడిదొడుగులను సహించే నిగ్రహం, మనోవాంఛలపై అదుపు జనిస్తాయి. ఇక నాలుగవ విధి హజ్. మక్కా నగరంలో ఉన్న కాబా గృహాన్ని ప్రత్యేక నిర్ణీత దినాల్లో సందర్శించడాన్ని హజ్ అంటారు. ప్రయాణించే స్తోమత కలిగిన ప్రతి విశ్వాసిపై ఈ యాత్ర విధిగావించబడింది. ఇస్లామియా క్యాలెండర్ ప్రకారం జిల్హజ్జా అంటే 12వ నెల 8, 9, 10, 11, 12 తేదీల్లో ప్రత్యేక దుస్తులు అనగా ఒక తెల్లని ఉత్తరీయం మరియు మరో అంతర్యాన్ని ధరించి కాబా గృహ సందర్శనం, ప్రదక్షిణ, సఫా మర్వాల సై, అరఫాతు మైదానంలో బస, జమరాతుపై రాళ్లదాడి, వీడ్కోల ప్రదక్షిణ వగైరాల ద్వారా ఈ విధి నెరవేరుతుంది. హజ్ చేయడానికి ప్రపంచ నలుమూలల నుండి హాజరైన వారు ఒకే విధమైన దుస్తులు ధరిస్తారు. నల్లవాడు, తెల్లవాడు, అరబ్బు, అరబ్బేతడు అనే భేదం లేకుండా అందరూ ఒకే విధంగా, ఒకేసారి, ఒకే భాషలో, ఒకే లయతో దైవనామాన్ని సంకీర్తిస్తారు. చూడడానికి కనుల విందుగా ఉండే ఈ దృశ్యం హృదయాలలో విశ్వాసాన్ని పటిష్టపరుస్తుంది. హజ్ వల్ల విశ్వాస పటిష్టతతో పాటు త్యాగనిరతి, దైవ మార్గంలో ఖర్చు పెట్టే గుణం, సోదరభావం జనిస్తుంది. హజ్ దైవారాధనే అయినప్పటికీ యావత్ ప్రపంచ ముస్లింల మహాసమావేశమైన కారణంగా విశ్వజనీత సౌభ్రాతృత్వం, ఐక్యతలను సృజించే సాధనం కూడా ఇదే.
దేవుడున్నాడని, ఆయన సర్వశక్తుడని, అన్ని విధాల అవగుణాలకు అతీతుడని నమ్మి తనను తాను ఆ సర్వశక్తునికి దాసునిగా, విధేయునిగా సమర్పించుకున్న ప్రతి వ్యక్తి అల్లాహ్కు తప్పనిసరిగా చెల్లించవలసిన విధులను దైవ హక్కులంటారు. సలాత్, జకాత్, సౌమ్, హజ్ అనబడే ఈ చతురారాధనలు దైవ హక్కులుగా, అల్లాహ్ హక్కులుగా పరిగణించబడతాయి. దేవుని హక్కులైన ఈ చతురారాధనలే కాకుండా సృష్టిరాశులకు కూడా కొన్ని హక్కులు ప్రసాదించి వాటిని మనిషిపై విధి చేసింది ఇస్లాం. అవి అనేకం. వాటిలో కొన్ని ఈ విధంగా ఉన్నాయి. 1, స్వీయ హక్కులు. అంటే ఆకలి దప్పులు, కామవాంఛ మానవునికి సహజ సిద్ధమైనవి. అయితే వాటిని తీర్చుకోవడం కోసం మనిషి పొద్దుస్తమానం వాటి వెంటే ఉండడం, వాటిని అతిగా ఆస్వాదించడం ద్వారా మనిషి తనపై తానే అత్యాచారం చేసుకుంటాడు. అంటే అతిగా భుజించడం ద్వారా అనారోగ్యానికి గురై మనోవాంఛలకు బానిసై మత్తు పదార్థాలు, చెడు తిరుగుళ్ళు, దుర్వ్యసనాలకు లోనై ప్రాణాల మీదకు తెచ్చుకొని తనపై తానే అత్యాచారం చేసుకుంటాడు మానవుడు. అలాగే మరి కొందరైతే ఆత్మవికాసం కోసం ఆధ్యాత్మికత పేరుతో శారీరక అవసరాలను పరిత్యజించి, అంటే అన్నపానీయాలను, కామవాంఛను మానుకొని తమ దేహంపై అత్యాచారం చేసుకుంటారు. ఈ రెండు పోకడలు అతివాదాలే. ఈ రెంటికి మధ్యస్థంగా ఉండమని ఇస్లాం బోధిస్తూ మనిషికి కొన్ని సొంత హక్కులు ప్రసాదించింది. వాటిని నెరవేర్చడం అతడిపై విధి గావించింది. అందులో భాగంగా ఆరోగ్యానికి హానికరమైన పదార్థాలన్నిటినీ హరాం చేసింది, అంటే నిషేధించింది. పరిశుద్ధమైనవి, ప్రయోజనకరమైన పదార్థాలను హలాల్ చేసింది, అంటే ధర్మసమ్మతం చేసింది. కామవాంఛల్ని సంస్కారవంతమైన రీతిలో తీర్చుకోమని పెళ్లి నియమాన్ని విధించింది. రెండవది తల్లిదండ్రుల హక్కులు. తన ఉనికికి భౌతిక కారకులైన తల్లిదండ్రులను గౌరవించడం, వారి సేవలు చేయడం, వారి అవసరాలు తీర్చడం సంతానంపై విధిగావించింది. నీ తల్లి పాదాల కింద స్వర్గముందని చెప్పి తల్లి ఔన్నత్యాన్ని చాటి చెప్పింది. నీవు నీ ఆస్తిపాస్తులు నీ తండ్రి సొత్తు అని ప్రకటించడం ద్వారా కుమారుడి ఆస్తికి తండ్రిని హక్కుదారునిగా, అధికారిగా, వారసునిగా, వాటాదారునిగా నియమించింది ఇస్లాం. మూడవది కుటుంబ హక్కులు. జీవనోపాధి, సంపాదన, కుటుంబ అవసరాలు తీర్చడం, భార్యాబిడ్డల పోషణ, శిక్షణ, సంరక్షణలు పురుషుని బాధ్యతగా నిర్దేశించి దీన్ని పొందే హక్కు అతని భార్యాపిల్లలకిచ్చింది. అలాగే భర్త ఆస్తిని, మాన మర్యాదలను, గౌరవాన్ని, పిల్లలను పరిరక్షించడం, అతడు తెచ్చిన సంపాదనతో గృహస్థ వ్యవహారాలను చక్కదిద్దడం, వీలైనంతలో భర్తకు పిల్లలకు సుఖ సౌఖ్యాలు, సౌలభ్యాలు చేకూర్చడం భార్య బాధ్యతగా నిర్ణయించి ఆమెను గృహ సామ్రాజ్యానికి మహారాణిని చేసింది.
ఇంకా తల్లిదండ్రులను గౌరవించడం, వారి సేవలు చేయడం, వారి పట్ల వినయ వినమ్రతలతో మసులుకోవడాన్ని సంతానంపై విధిగావించింది ఇస్లాం. దాన్ని పొందే హక్కును తల్లిదండ్రులకు ప్రసాదించింది. అయితే అల్లాహ్ అవిధేయతకు పాల్పడమని వారు